హన్మకొండ నడిబొడ్డున ఉన్న గోపాల్పూర్ చెరువు భూములు కబ్జాకు గురయ్యాయి. గత బీఆర్ఎస్ హయాంలో కొంతమంది పెద్దల సహాయంతో రియల్టర్లు, అక్రమార్కులు దాదాపు 200 కోట్ల విలువైన భూమిని కొల్లగొట్టారు. తప్పుడు సర్వే నంబర్ల ద్వారా భూమిని ఆక్రమించుకున్న అధికారులు మాత్రం ఏమీ పట్టనట్టు వ్యవహరిస్తున్నారు. ప్రభుత్వాలు మారినా అధికారుల తీరు మాత్రం మారటం లేదని, చెరువు భూముల్లో నిర్మాణ అనుమతులిచ్చి అక్రమార్కులకు కొంతమంది అధికారులు సహకరిస్తున్నారని స్థానికులు ఆరోపిస్తున్నారు. ఇక ఇదే అంశానికి సంబంధించిన మరిన్ని వివరాలు మా వరంగల్ ప్రతినిధి రాము అందిస్తారు.
ఓరుగల్లు అంటేనే గొలుసుకట్టు చెరువులు. కాకతీయులు వరంగల్ సామ్రాజ్యాన్ని ఏర్పాటు చేసుకొని వరంగల్ కేంద్రంగా పరిపాలించినప్పుడు భవిష్యత్ తరాలను దృష్టిలో పెట్టుకొని వందలాది గొలుసుకట్టు చెరువులు నిర్మించారు. కానీ కాలక్రమేణా ప్రభుత్వాలు, అధికారులు మారుతున్న కొద్దీ కొంతమంది స్వార్థపరులు చెరువులను చేజిక్కించుకొని వాటిని ఆక్రమించుకొని నిర్మాణాలు చేపట్టిన పరిస్థితి. ఇప్పటికే హన్మకొండ జిల్లా వ్యాప్తంగా 33 గొలుసుకట్టు చెరువులు ఉండగా దాంట్లో సగం పైన కబ్జా కూరలో ఉన్నాయని చెప్పేసి చాలామంది చెప్తున్న పరిస్థితి. ప్రస్తుతం మనం గోపాల్పూర్ చెరువులో ఉన్న ఊర చెరువు వద్ద ఉన్నాం. ఒకసారి మనం విజువల్స్ చూడొచ్చు. దానికి సంబంధించి ఇప్పటికే చెరువు మొత్తం ఒక చుక్క నీరు లేకుండా డంపింగ్ యార్డ్ పరిస్థితి. దీనికి సంబంధించి స్థానికులు కొన్నేళ్లుగా మా చెరువు మొత్తం ఎండిపోతుంది, మాకు చెరువులో నీళ్లు మొత్తం నింపేసి భవిష్యత్ తరాలకు నీళ్ళు అందించి చెప్పేసి చాలా ఏళ్ళుగా ఫైట్ చేస్తున్న పరిస్థితి. కానీ అధికారులు మాత్రం ఎలాంటి చర్య చేపట్టకపోగా గతంలో 2021లో మున్సిపల్ ఎన్నికల సమయంలో అప్పటి ఎమ్మెల్యే ఆరూరి రమేష్తో పాటు మేయర్ గుండా ప్రకాష్ ఒక శిలాఫలకాన్ని ఏర్పాటు చెప్పేసి ఈ చెరువును సుందరీకరిస్తామని చెప్పేసి 245 లక్షల రూపాయలు కేటాయించిన పరిస్థితి. కానీ దానికి సంబంధించి ఇప్పటికి కూడా ఒక అడుగు ముందుకు పడకపోగా ప్రస్తుతానికి ఇక దీంట్లో మొత్తం మట్టి నింపుతూ చెరువును మొత్తం కబ్జా చేపడుతున్న పరిస్థితి. దానికి సంబంధించి కొంతమంది స్థానికులు ఉన్నారు. వాళ్ళు గత 5 ఏళ్ళుగా మా చెరువును కాపాడని చెప్పేసి అధికారుల చుట్టూ, కోర్టుల చుట్టూ తిరుగుతున్న పరిస్థితి. ఒకసారి వాళ్ళని అడిగి మరిన్ని వివరాలు తెలుసుకునే ప్రయత్నించారు. సార్ చెప్పండి, అసలు ఈ చెరువు మొత్తం ఎన్ని ఎకరాలు ఉంటుంది?
చెరువు దాదాపు మాకు దీంట్లో 3 సర్వే నెంబర్లు ఉన్నాయి. చెరువులో 3 సర్వే నెంబర్లు 88 88 సర్వే నెంబర్లో అది చాలా పెద్దది, చాలామంది ఇండ్లు కట్టుకొని ఉన్నారు. అందులో కొంత భాగము గోపాలపురం చెరువు కింది చూపెడుతుంది. అది దాంట్లో డైరీ ఫామ్ నడుపుతున్నారు ప్రైవేట్ వాళ్ళ. దానికి అంతకుముందు గతంలో ఇక్కడ ఉన్నటువంటి స్థానికులందరూ బతుకమ్మ పండుగ చేసుకునేటువంటి వాళ్ళు. అటువంటి స్థలం ఇప్పుడు లేకుండా పోయింది. అదే క్రమంలో ఇప్పుడు ఈ చెరువు మొత్తం కూడా డంపింగ్ యార్డుగా మారుస్తున్నారు. ఉద్దేశపూర్వకంగా మున్సిపాలిటీ వారు మున్సిపాలిటీ ట్రాక్టర్లలోనే వచ్చి ఇక్కడ చెత్త డంపు చేస్తున్నారు. ఇది మరొక డంప్ యార్డుగా మారుస్తున్నారా అనేది ఈ అందరికీ అనుమానం వస్తుంది. ముఖ్యంగా ఏంటంటే ఇక్కడ ఈ చెరువు 1998 డిసెంబర్ 30వ తేదీన అప్పటి తెలుగుదేశం ప్రభుత్వంలో ఉన్నటువంటి కడియం శ్రీహరి మంత్రి గారు ఇక్కడ సరోవర విహార మాలిక అనేటువంటి పెద్ద ప్రాజెక్టుకు శిలాఫలకం వేశారు. అది ఇప్పటి వరకు ఒక కార్యరూపం దాల్చలేదు. ఇప్పటి వరకు ఒక ఫండు ఒక రూపాయి కూడా ఖర్చు పెట్టలేదు ప్రభుత్వం. రీసెంట్గా ఆ తర్వాత శిల్పారామం అని పెట్టారు. శిల్పారామం కూడా 22 స్టాళ్ళు, ఒక మెడిటేషన్ హాలు, ఆడిటోరియం ఇస్తా అని చెప్పారు. దానికి కూడా అన్నీ ఎస్టిమేట్ చేసుకున్నారు, అంత చేసిండ్రు. మళ్ళీ దీనికి కూడా సున్నా అయిపోయింది అది. తర్వాత అరూరి రమేష్ గత మున్సిపల్ ఎలక్షన్ల ముందు ఫిబ్రవరిలో శిలాఫలకం వేశారు. జిల్లా కలెక్టరు, తర్వాత ఈ మేయర్ గారు ఇప్పటి వరకు కూడా ఈ చెరువు వైపు తొంగి చూడలేదు. ప్రధానంగా ఏంటిదంటే ఇక్కడ కుట్రపూరితంగానే ఇక్కడ చెరువు అభివృద్ధిని చూపెడుతూ మరోవైపు కబ్జాలు చేస్తూ ఉన్నారు. ఇట్లా ఇది కావడానికి కారణం, ప్రధాన కారణం ఏంటంటే ఇక్కడ ఇట్లా డెవలప్మెంటు ఫౌండేషన్స్ వేసుకుంటూ చూపెడితే ఇక్కడ ఉన్నటువంటి ఏరియాలో భూముల రేట్లు ఆకాశాన్ని అంటినవి. అందుమూలంగానే ఇక్కడ క్రమంగా ఏమైందంటే ఇక్కడ వెనక దిక్కు మొత్తం 35,000కు గుంట 35,000కు గజం చొప్పున అమ్ముకుంటూ అమ్ముకుంటూ చివరకు చెరువు దగ్గరికి వచ్చారు. ఆ మధ్య మేము 2021లో హైకోర్టులో పిల్ వేయడం జరిగింది. జడ్జి గారి ఆదేశాల మేరకు కొందరు వేరే వాళ్ళు, వేరే కమ్యూనిస్ట్ పార్టీ వాళ్ళు దీంట్లో ఈ గుడిసెలు వేసుకుంటే అట్టి గుడిసెలను వాళ్ళు 200 మంది పోలీసులతో మొత్తం డిస్మెంటల్ చేసి వెళ్ళిపోయారు. మళ్ళీ ఇప్పుడు అదే క్రమంలో పట డక్టు నిర్మాణం జరిగింది. డక్టు అంటే ఇక్కడ భూగర్భ జల సొరంగం. ఈ భూగర్భ జల సొరంగం నుండి నీళ్లు బయటికి పంపడానికి మత్తడి నాలా ఇవన్నీ మూసిపోయినాయి. మూసిపోయిన తర్వాత ఇక్కడ డక్టు నిర్మాణం చేస్తున్న క్రమంలో ఆ మట్టి మొత్తం కూడా చెరువులో లోతు తగ్గించడానికి అక్కడ డంపు చేసిండ్రు. జేసీబీలతో డంపు చేసిండ్రు. రాత్రి వేళల్లో పెద్ద పెద్ద లారీలతో మొత్తం నింపిండ్రు. ఇవన్నీ తెలిసి జరుగుతున్నాయి. తెలిసి జరిగినా కూడా ఇరిగేషన్ అధికారులు కూడా తొంగి చూడలేదు, మున్సిపల్ అధికారులు తొంగి చూడలేదు. స్వయాన నేను ఒకసారి మేయర్ గారికి మీ వింగ్ అధికారులతో ఒకసారి చెరువు కట్టను, చెరువు పరిసరాలను పరిశీలించమని దరఖాస్తు పెట్టినా కూడా స్పందించలేదు. ఇప్పటి వరకు ఎలాంటి అభివృద్ధి కార్యక్రమం లేదు. ఈ మధ్య ఎలక్షన్లు అయిన తర్వాత గౌరవ ఎమ్మెల్యే గారు నాగరాజు గారికి కూడా ఇక్కడ ఎఫ్టీఎల్ వాళ్ళు నిర్మించాలి, భూగర్భ జలాలు ఇక్కడ చుట్టూరా భూగర్భ జలాలు తక్కువ ఉన్నాయి, ఇది భూగర్భ జలాలు ఇక్కడ ఉంటేనే ఈ బోర్లు ఎండిపోకుండా ఉంటాయి అని చెప్పి ఆయనకు ఎమ్మెల్యే గారికి వినతి పత్రం ఇచ్చినాము. ఈ వినతి పత్రం కూడా ఏమీ స్పందించకుండా వట్టిన తీసుకున్నాడు. ఇది దీని మీద ఏం స్పందించలేదు. మొన్న వర్షాకాలం అప్పుడు ఒక కొద్దిసేపు మాత్రమే ఇక్కడ ఈ వర్షం పడుతున్నప్పుడు వచ్చాడు. వచ్చిపోయి ఇక్కడ వీళ్ళు శ్మశాన వాటిక కావాలని అడిగితే శ్మశాన వాటిక ఇది FTL జోన్లో ఉన్నది, ఇవ్వము అని అన్నారు. అదే క్రమం లోపల పోచమ్మ గుడికి 5 లక్షలు ఎట్లా మంజూరు చేస్తారని మేము వాట్సాప్లో గ్రూపులో పెట్టడం వల్ల విరమించుకున్నారు. తర్వాత ఇంకా ఇబ్బందికర పరిస్థితి ఏంటంటే మొత్తం చెరువును లోతు తగ్గించడానికి ఈ మొత్తం డంపు చేసినారు. దీనికి జీవో కూడా ఉన్నది. ఏది ఇసుక డంపును తొలగించాలి, ఇసుక సిల్ట్ను తొలగించాలి. వాళ్ళకు ఒకవేళ పేదలు ఎవరైనా ఇండ్లు కట్టుకుంటే ఇండ్లను కూడా తొలగించి వాళ్ళకు డబుల్ బెడ్ రూములు ఇవ్వాలని ఈ జీవో కాపీలో ఉన్నది. అయినప్పటికీ ఈ జీవో లోపల జిల్లాలోని ఉన్నతాధికారులందరూ కూడా సభ్యులే. కమిషనర్ గారు, మున్సిపల్ కమిషనర్ గారు దీనికి కన్వీనర్. వీళ్ళందరినీ కోఆర్డినేట్ చేస్తూ మేడం గారు చొరవ తీసుకోవాల్సిన అవసరం ఉన్నది. దయచేసి మున్సిపల్ కమిషనర్ మేడం గారు వింగు అధికారులతోని ఒకసారి చెరువును సందర్శించాలని ఈ ప్రజల తరపున కోరుతున్నాను. నా పేరు తుపాకుల దశరథ్.
ఇప్పుడు చెరువు కబ్జాకు సంబంధించి మీరు ఇంతవరకు ఏదైనా అధికారులకు ఫిర్యాదు చేస్తున్నారు?
మేము అని అంటే ఇప్పుడు అన్న దాన్ని లోకాయుక్తల దాన్ని నడిపిస్తాడు. ఆయన హైకోర్టులో కూడా అన్ననే చూసుకుంటాడు. ఆయనే ఈ దీని గురించి, ఈ చెరువు గురించి మాకు తెలిసిన ప్రత్యక్షంగా పరోక్షంగా ఎంతో ఆయనే ఈ చెరువు కావాలి అని, ఈ ఊరికి ఈ మేలు జరగాలని, భూగర్భ జలాలు కావాలని ఎప్పటి నుంచో మా చిన్నప్పటి నుంచి చూస్తున్నాము. ఆయన పాపం కృషి చేసిండు కరెక్టే. కానీ దాన్ని అధికారులు మేము ఇన్ని విధాలుగానంటే కలెక్టర్కు పోయి కంప్లైంట్ ఇస్తే ఆయన సింపుల్గా ఇది 50వ అప్లికేషన్ ఈ చెరువు మీద అని పక్కకు పెట్టేస్తాను. డిప్యూటీ కలెక్టర్ అంతే, ఆర్డీఓ అంతే. ఏమన్నా అంటే ఆర్డీఓ మేము చూసుకుంటున్నాం, చర్యలు నడుతున్నాయి, వాళ్ళకి నోటీసులు పోయినాయి, ఇదంతా డిస్మెంటల్ చేపిస్తాము అని చెప్పిండ్రు. కానీ తప్ప ఈ చెరువు మీద ఇంతవరకు ఎలాంటి చర్యలు తీసుకోలేదు వాళ్ళు. దీన్ని ఒక డంపింగ్ యార్డ్ చేస్తాను. ఆ డంపింగ్ యార్డ్ని కాకుండా మంచిగా చెరువును పరిరక్షించి చుట్టూ కూడా అందరూ జనావాసాలు ఇల్లులు నిర్మించుకొని వాళ్ళకు కూడా మంచి ప్రశాంతమైన స్వచ్ఛమైన గాలి నీరు అందేటట్టు వాళ్ళకి చేయాలి. ఇది ఎందుకు అని అంటే అది మన కనీస బాధ్యత. ఎమ్మెల్యేలైనా, స్థానికమైన, లేకపోతే టీఆర్ఎస్ అయినా, బీజేపీ అయినా, లేకపోతే కాంగ్రెస్ అయినా, ఏ ప్రభుత్వమైనా స్థానిక ప్రజల అవకాశాలను వాళ్ళకు కల్పించి కనీసం ఈ చుట్టూ వాతావరణాన్ని డంపింగ్ యార్డ్, ఆ పొగకు ఈ డంపింగ్ యార్డ్ ఏ విధంగా అయితే మడికొండ ప్రజలు బాధపడుతున్నారో సేమ్ అదే ప్రయత్నం ఈ విధంగా చేసే ప్రయత్నం జరుగుతుంది. కాబట్టి అధికారులైనా ఆఫీసర్లైనా దీని మీద దృష్టి పెట్టి ఇది ఇంకా భవిష్యత్ తరాలకు ఎంతో ఆదర్శంగా ఉండేటట్టు చేయాలని కోరుకుంటున్నాం. అంతే.
ఇదే చెరువులో కొన్ని మతాలకు సంబంధించిన నిర్మాణాలు కూడా చేపట్టారు. దానికి సంబంధించి మీరు ఏమైనా అధికారులకు ఫిర్యాదు చేస్తున్నారు?
చాలాసార్లు మా దశరథం గారితో పోయి చాలా ట్రై చేసినాం. ఎమ్మెల్యే గారు కూడా ఎలక్షన్ అప్పుడు కూడా మా ఎజెండా, మెయిన్ ఎజెండా చెరువు చేస్తేనే బాగుంటుంది, 100 ఫీట్ల రోడ్డుకు ఇది ఒక తలమానికం అవుతుంది, చెరువు వేస్తే బాగుంటుంది, టైం వల్ల అవుతుంది, ఒక 5-6 కాలనీలకు నీళ్ళు భూగర్భ జలాలు నిండుతాయని చెప్తే సరే అన్నాడు, చేద్దాం అన్నాడు. సార్ మనసు పెడితే ఒక నిమిషం అయిపోతుంది ఉంది, దాంట్లో విషయం కాదు. సార్ చెప్తుండే, ఆయన 2 సార్లు చెప్పిండు, మేము పోతే చెప్పినా కూడా అధికారులు కలెక్టర్ గారు అంటే ఇప్పటికే ఇలా చెప్తాం, ఇలా చెత్త పోసిన అనగానే రేపు రాదంటారు, మళ్ళీ ఎల్లుండి మళ్ళీ పోతారు. చెప్పి చెప్పి చేస్తాను. దానికి ఎమ్మెల్యే గారు ఒకసారి మళ్ళీ మహిళ తీసుకుంటే అయిపోతారు.
పాలకులు మారిన ప్రభుత్వం తీరులో ఎలాంటి మార్పు రావట్లేదని కొంతమంది స్వార్థ రాజకీయ నాయకులతో పాటు కొంతమంది లంచగొండ అధికారులు చేపట్టి గోపాల్పూర్ చెరువు చాలా వరకు కబ్జా గురైందని, ఇప్పటికైనా అధికారులు ఏదైతే గతంలో ప్రామిస్ చేశారో దీన్ని సుందరీకరిస్తామని చెప్పేసి ఆ మాట నిలుపుకొని గత బీఆర్ఎస్ ప్రభుత్వం ఇది చేస్తామని చెప్పేసి హామీ ఇచ్చి మాట తప్పింది. ఇప్పుడు కొత్తగా అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పార్టీ అయినా ఈ చెరువు మీద కొంచెం శ్రద్ధ పెట్టి దీంట్లో చెరువును నీటిని నింపితే మాకు కొంచెం భూగర్భ జలాలు కూడా కొంచెం పెరుగుతాయని చెప్పేసి ఇక దాని ద్వారా కొన్ని జీవరాశులు పక్షులకు కూడా ఉపయోగం ఉంటుందని చెప్పేసి స్థానికులు కోరుకుంటున్నారు. ఇప్పటికైనా అధికారులు ఈ విషయం మీద శ్రద్ధ పెట్టి వచ్చే వర్షాకాలంలోపు ఈ చెరువును సుందరీకరించి చెరువు ఎవరైతే కబ్జాకు పాల్పడుతున్నారో వాళ్ళపై కఠిన చర్యలు తీసుకోవాలని చెప్పేసి స్థానికులు అయితే కోరుకున్న పరిస్థితి. కెమెరా పర్సన్ భిక్షపతితో రాము, Mega9TV, Warangal.